తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
నమస్కారం, IBTV Telugu news కి స్వాగతం. రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న టీటీడీ లడ్డూ వ్యవహారంపై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. గత ప్రభుత్వ హయాంలో నెయ్యి కొనుగోలు కమిటీ చైర్మన్ గా ఉన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారితో సీఎం ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ వివాదంపై గట్టిగా స్పందించాలని సీఎం సూచించినట్లు తెలుస్తోంది. మరోవైపు కోవూరు నియోజకవర్గ అభివృద్ధిపై కూడా ఈ భేటీలో కీలక చర్చ జరిగింది.
గత ప్రభుత్వ హయాంలో నెయ్యి కొనుగోలు కమిటీ చైర్మన్ గా వ్యవహరించిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారిని సీఎం చంద్రబాబు వివరణ కోరారు. అప్పట్లో ఉద్యోగులు చేసిన అవకతవకలపై వీరిద్దరూ సుదీర్ఘంగా చర్చించారు. అయితే ఈ వ్యవహారంలో రాష్ట్రానికి, ప్రభుత్వానికి తీవ్ర నష్టం జరుగుతుంటే మీరు ఎందుకు మెతక వైఖరి అవలంబిస్తున్నారు అని సీఎం ప్రశాంతిరెడ్డి గారిని ప్రశ్నించినట్లు సమాచారం. ఈ విషయంలో అంటి ముట్టనట్లు ఉండకూడదని, ప్రతిపక్షాల ఆరోపణలను కఠినంగా తిప్పికొట్టాలని సీఎం ఆమెకు దిశానిర్దేశం చేశారు. ఇక రాజకీయ అంశాలే కాకుండా నియోజకవర్గ అభివృద్ధి, వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్న సేవా కార్యక్రమాలను వేమిరెడ్డి దంపతులు సీఎంకు వివరించారు. ఇదే సమయంలో కోవూరు నియోజకవర్గ సమస్యలపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సీఎంకు వినతి పత్రం అందజేశారు. ప్రధానంగా కనిగిరి రిజర్వాయర్ ఆధునీకరణ, ఉప్పుటేరు వంతెన నిధులు, బుచ్చిరెడ్డిపాలెం ఫైర్ స్టేషన్ సిబ్బంది నియామకం, పెండింగ్లో ఉన్న సీఎంఆర్ఎఫ్ ఫైళ్ల పరిష్కారం గురించి కోరగా సీఎం చంద్రబాబు సానుకూలంగా స్పందించారు.
టీటీడీ లడ్డూ ఇష్యూపై కౌంటర్ అటాక్ స్టార్ట్ చేయడంతో పాటు నియోజకవర్గ పనులపై సీఎం హామీ లభించడంతో కోవూరు ఎమ్మెల్యే క్యాంప్ ఊపిరి పీల్చుకుంది. ఇవి ఇప్పటికీ అప్డేట్స్. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి IBTV Telugu.